నేను 1983 నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నాను. అప్పుడు తెలుగుదేశం పార్టీలో 83వ సంవత్సరంలో నేను, ముత్యాల రత్నం ఇద్దరం కలిసి ఒకేసారి పార్టీలో జాయిన్ అయ్యాం. అలాగే పనిచేసుకుంటూ వస్తుండగా 1994వ సంవత్సరం వచ్చేటప్పటికి రత్నం గారు పార్టీని విభేదించి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు నన్ను కూడా తెలుగుదేశం పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయమని ఆయన పట్టుబడితే, అది కాదు బావా, నేను రాలేను, పార్టీ మారే ఆలోచన నాకు లేదు, పార్టీ మారటం మాట మాటకి పార్టీ మారటం నాకు ఇష్టం ఉండదు, నేను పార్టీ మారనన్నాను. అలా కాదు, నేను నా కూడా నువ్వు రావా అన్నాడు. అయినప్పటికీ నేను రాలేను, రాను. అయితే మరి నాకు టికెట్ ఇవ్వత్తా, నేనే టికెట్ తెచ్చుకుంటున్నాను, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అన్నాడు. సరే, నీకు టికెట్ వస్తే నీకే చేస్తాను, ఆయనకి టికెట్ వస్తే ఆయనకి చేస్తాను, హై కమాండ్ మ్యాండేట్ ఎవరికి ఇస్తే వాళ్ళకి చేస్తా, అంతేగాని నేను పార్టీ మారనని చెప్పాను. ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు ఈ గ్రామంలో ఎవ్వడో కూడా తెలుగుదేశం జెండా కట్టడానికి వీలు లేదని ఆంక్షలు విధించి ఆయన చాలా అదే ఆయన యొక్క ప్రాబల్యం తగ్గకుండా చూసుకోవటం కోసం ఆయన ప్రయత్నం ఆయన చేశాడు. చేసినప్పుడు నేను కలిదిండి రామచంద్రరాజు గారికి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే పనిచేస్తూ ఆయనకి నేను ఇక్కడ కార్యకర్తగా నిలబడి నేను పనిచేశా. చేసినప్పుడు ఈ ఊర్లో ఎక్కడా కూడా రెండో పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కనపడకూడదనే ఆలోచనతో ఆయన చాలా ప్రయత్నాలన్నీ చేశాడు. చేసినప్పుడు నేను రామచంద్రరాజు గారికి ఒకటి చెప్పాను, మా ఊళ్ళో జనం పార్టీ మీద అభిమానం ఉన్నప్పటికీ కూడా బయటపడడానికి ఇబ్బంది పడతారండి, మీరు జనాన్ని మీరే తీసుకురావాలంటే ఆకివీడు మండలం ఏమో కలిదిండి రామచంద్రరాజు గారు తిరిగాడు, కాళ్ళ మండలం ఏమో ఎర్ర నారాయణ స్వామి గారు తిరిగాడు. ఇద్దరూ కలిపి ఇద్దరు అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి ఇటు జనాన్ని వేసుకుని కుప్పనపూడి వచ్చారు. ఇక్కడికి వచ్చేటప్పటికి సుమారుగా లేదంటే ఒక 4000 మంది దాకా జనాలు పోగైపోయేటప్పటికి అందరికీ భోజన ఏర్పాట్లు 10ంటికి మొదలెడితే రాత్రి 5-6 వరకు భోజనాలు పెట్టి ఏర్పాట్లు చేశా. ఆ పార్టీ నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ నా ఇంటికి వచ్చి భోజనం చేయటానికి వచ్చారు. కానీ ఊళ్ళో వాళ్ళు ఎవరో కూడా జడిసిపోయి వాసన చూసి వెళ్ళిపోయారు. పక్కల మడ తిరిగి వాసనలు చూశారు కానీ నా ఇంటికి రావటానికి జడిశారు. ఆ పరిస్థితుల్లో ఒక 5-6 సంవత్సరాల క్రితం నూకల రామదాసు ఒక 4 ఎకరాలు కొన్నాడు. వాళ్ళు 20 ఎకరాల్లో వాళ్ళు 20 ఎకరాల్లో 4 ఎకరాలు కొన్నవాడు 5-6 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుద్ది. అప్పటి నుంచి కూడా ఆయన ఏం చేసాడు అంటే, మా అడ్డంగా ఒకవేళ పంట నీరు కావాలితే వాళ్ళ వైపున రాకపోతే మా అబ్బాయిని అడిగి మా ఇక్కడ మోటార్ వేసి తోడుకుంటాం అల్లుడు అంటే తోడుకోమనేవాడు. నాతో పాటు సంతకాలు పెట్టి కోర్టుకు వేసిన రైతులు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను, ఒక్కటి రూపాయి ఇవ్వలేదు నాకు. అందరి కోసమే కదా. నన్ను అక్కడ బలి చేసేసి ఇక్కడికి వచ్చి ఆడి సంఖ నాకుతో ఆడి సంఖలో దూరి నన్ను బలి చేస్తున్నారు, ఇక్కడ అల్లరి చేస్తున్నారు. నన్ను రఘురామకృష్ణదాసు దగ్గరికి వెళ్ళి నన్ను అల్లరి చేశారు. ఇదే రామదాసు మా ఓడిపోతే అడ్డం తీసే, నువ్వు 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 అడ్డు రాకుండా ఉండు అబ్బాయి, అది కోర్టు మీద అది ఎత్తేసుకుందాం, ఇదే ఈయన అడ్డం తీసేస్తాడని చెప్పొచ్చు కదా. ఇవన్నీ మానేసి మోటుపల్లి రాజు మాట్లాడితే చిన్న శతక మీద కేసులు ఇట్టేది. ఎవరు చిన్న శతకండి? నాకంటే ఎవరు చిన్న శతక? 20 ఎకరాల రైతులు చిన్నవాళ్ళ? అది చిన్నవాళ్ళు పెద్దోళ్ళు. నేను కోర్టుకు వెళ్ళి మాట్లాడితే కోర్టుకు వెళ్ళిపోతానంటారు. ఇకపోతే బళ్ళ బలరామ్ అని అతను ఉన్నాడు, అతను దాకివీడు నిరుడు. అతనికి 3 ఎకరాల భూమి, నా పైన 6 ఎకరాలు అయితే అందులో 3 ఎకరాలు పంట కాలువ ఆయన ఉన్నాడు, కింద నేనున్నాను. ఆ కింద పైన ఆయన భూమి నుంచి మాకు 1965 నుంచి డాక్యుమెంటేషన్ ఉన్నాయి, మాకు పంట బోధి ఉంది కిందకి. ఆయన చెరువు తవ్వుకుంటాను అన్నప్పుడు నేను ఏమన్నానంటే, మా పంట బోధి మాకు వదిలేసి నువ్వు చెరువు తవ్వుకో, నువ్వు మా పంట బోధి మాకు ఏర్పాటు చేసేయమన్నాను. గుర్రయ్య నంద్యాల పెద్ద కాపు అని వాళ్ళ మేనమామల దగ్గర వాళ్ళని వచ్చి నీకు బోధి లేదని చెప్పమనండి ఇప్పుడైనా సరే. ఇదేదో నడమంత్రంగా కొనేసి మీకు బోధులు లేవంటున్నాడు, అసలు వాళ్ళని పక్కకు తోసాడు. తోచేసి నాకు ఏమీ తెలియని అమాయకుడిని నేను, నాకు పర్మిషన్ రాకుండా అడ్డుకుంటున్నాడు మోటుపల్లి రాజు అని ఆయన చెప్తున్నాడు. సరే, ఈ చెప్పేది ఈ మణి గారు ఏం చేశాడు, ఈ బలరాముని తీసుకుని పక్కన 10 ఎకరాల చెరువు ఉంది మాకు, అది 86లో తవ్వాను నేను. అది నా మీద పిటిషన్ పెట్టిన వాళ్ళు చెరువులు ఉన్నాయి. మరి వాళ్ళ మీద పరిస్థితి ఏంటంటే, మరి మీరు పిటిషన్ ఇవ్వండి మేము చూస్తాం అంతే తప్ప ఇప్పుడు మేము ఆపలేమండి అన్నారు. ఇంకా డిపార్ట్మెంట్ నేను ఏం చేయను, ఖాళీ చేసాం చెరువు, నెల రోజులైంది, రొయ్యలు అసలు పట్టుకుంటాగే లేవు. నెల రోజులు మెయింటెనెన్స్ చేసి చెరువు ఖాళీ చేసామండి, ఎండగట్టేసాం. ఇవాళ సీనియర్ నాయకుడు అని చెప్పుకుంటాకే అతనికి అర్హత లేదంటున్నారు నన్ను. నాకున్న అర్హతలు చాలవా? ఇప్పుడు ఎప్పుడన్నా ఇప్పుడు ఈ అభియోగం చేసిన వాళ్ళు ఏ ఒక్కడైనా తెలుగుదేశం జెండా పట్టుకున్నవాడు లేడు.
నూకల రామదాసు కానీ, ఈ బండికొండ కానీ, ఈ బండారు మణి కానీ, వీళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి చేసిన దాఖలాలు కానీ తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం కానీ లేదు వాళ్ళకి. వాళ్ళ మాటలు చెల్లుతున్నాయి, వాళ్ళు చెప్పి అల్లరేసి వస్తున్నారు. ఇది న్యాయమా అని అడుగుతున్నాను నేను. ఇప్పుడు నేను ఆఖరిని మీకు చెప్పిన సబ్జెక్టు మీద రేపు పొద్దున్న ఏమన్నా చెరువు ఎండగట్టేశారండి, నేను రేపు పొద్దున్న చేపలేను, రొయ్యలేను, రొయ్యలు చేయొద్దు అంటున్నారు నన్ను. నేను చేయను, నేను చేపలు చేసుకుంటాను. మరి మిగతా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఇదే ఎమ్మెల్యే గారు మిగతా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోండి, రొయ్యల చెరువులు ఆపేయమని చెప్పాలి కదా నాకు న్యాయం జరగాలంటే. అలా చేయకోకుండా వాళ్ళు కలిసి వాళ్ళు చేసుకుంటామంటే నేను చూస్తా ఊరుకోలేను కదా. నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి కదా. కోర్టుకు వెళ్ళి మళ్ళీ స్టే తెచ్చి మళ్ళీ స్టే తెచ్చాడని అల్లరి చేయటానికి అంత ఎందుకండి. ఈడు మణి ఏదో మట్టి మాఫియా, బండి వెంకటేశ్వరరావు అనేవాడు మట్టి మాఫియా, మట్టి తవ్వి తోలేస్తామంటే ఎక్కడ పోరంబాకుల్లోనూ చెరువు గట్లు రోడ్డు మార్జిన్లు తవ్వేసి మట్టి మాఫియా చేస్తామంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అడ్డుకున్నాను. 3 టర్ముల పంచాయతీ చేసే ఒక టర్ము నా భార్య చేసింది, రెండో టర్ము నేను బీసీ జనరల్తో చేశాను, మూడో టర్ము ఎస్సీ జనరల్తో చేశా. 2 టర్ములు నేను వైస్ ప్రెసిడెంట్గా చేశా, మొదటి టర్ములో నా భార్య సర్పంచ్గా చేసింది. ఈ 15 సంవత్సరాల్లో నా ట్రాక్ రికార్డు తీసి ఎక్కడైనా సరే ఒక్క రూపాయి ఫ్యాట్ చేశానని నిరూపిస్తే ఏ శిక్షకైనా అర్హుణ్ణి నేను. అలా కాకోకుండా ఇప్పుడు గ్రామ అభివృద్ధి కాడ నేను ఎక్కడా కూడా గ్రామ అభివృద్ధికి నేను ఎక్కడా అడ్డుపడలా, నేను ఎక్కడ దాన్ని కొరియర్ చేయలే. నేను మాట్లాడితే కోర్టుకు వెళ్ళిపోయి ఉంటే నన్ను కొట్టేస్తామంటే ఇప్పుడు నా చెరువు కొట్టించేసినప్పుడు నేను పక్కోడమే కోర్టుకు వెళ్ళకుండా ఉన్నాండి. అలాని ఎలిగేషన్ సృష్టించి రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళి నా మీద లేనిపోని అభియోగాలు చేసి ఆయనకి నన్ను దూరం చేయాలనే ఒక దురాలోచనతో చేసే కార్యక్రమం తప్ప నేను ఎప్పుడు పార్టీకి విధేయుణ్ణే. మరి నిన్న కూడా ఆయన చైర్మన్ వచ్చింది, చెప్తున్నాను కదా, ఆయన 2019లో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 50,000 డొనేషన్ ఇచ్చినప్పుడు వేరే పార్టీకి చేస్తానంటే మరి ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు? చేసిన తర్వాత ఆయన నెగ్గిన తర్వాత కూడా నాకు ఎన్నో సహకారాలు చేశాడు రామరాజు గారు. మొన్న క్యాంపెయిన్లో కూడా నా ఇంటికి వచ్చాడు. ఆయనకు పదవి ఇస్తే నేను యాడ్ చేయటం తప్ప, పైగా నేను సీనియర్ అని చెప్పుకోవటం తప్ప. నేను చెప్పిన దాంట్లో 93 నుంచి 2023 వరకు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నానా లేదా, 10 సంవత్సరాలు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నానా లేదా, ఈ మరి 40 సంవత్సరాలు సర్వీస్ పార్టీ ప్రారంభించి 44 సంవత్సరాలు 43 సంవత్సరాలు అయింది. 40 సంవత్సరాల చరిత్ర చెబుతున్నాను నేను. ఇందులో ఎక్కడైనా ఏలేటి చూపించమనండి, నాకు పార్టీ అర్హత ఉందా లేదా?